మిత్రులారా, ఈరోజు ఆరో రోజు సమ్మె కొనసాగుతుంది. దయచేసి ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా 100కు 100% ఈరోజు సమ్మెలో పాల్గొన్నారు. రేపు సోమవారం నుంచి కూడా మిగతా వాళ్ళు కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారనేసి ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం. దయచేసి స్టీల్ ప్లాంట్ లో భయాందోళన పొంది మేనేజ్మెంట్ భయపిస్తున్నారు, కాంట్రాక్టులు భయపిస్తున్నారు. మనకి పోరాటాలు కొత్త కాదు. కాంట్రాక్ట్ మార్చే కార్మికుల విధానం కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామనేసి ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మేస్తానంటే మన ప్రభుత్వం మార్చాం. గత ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ రక్షించలేదంటే మన ప్రభుత్వం మార్చాం. ఇప్పుడు ప్రభుత్వం మార్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొండ నాలుగు ఉన్నట్టే ఉన్న నాలుగు ఊడిపోయింది. స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారనుకున్నాం మనం. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ తో కాంట్రాక్టులు కూడా తీసేస్తున్నారంటే ఎంత దుర్మార్గం ఆలోచించండి. కాబట్టి ఈ రోజు మాత్రం స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులు అక్కడక్కడ భయపిస్తున్నారు. ఆ భయపడికి మనం ఎవరిని భయపడే పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ కార్మికులందరూ కలిసి 100కు 100% సమ్మెకి సిద్ధపడిపోయారు. ఉక్కు యాజమాన్యము ఒక 500 మందిలో, ఒక 600 మందిలో కొన్ని పాసలు క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎన్నాళ్ళు చేయలేరు. నువ్వు చేస్తే 12,500 మంది చెయ్యవు, అప్పుడు నీ సత్యాన్ని చూపిస్తావనేసి కార్మిక సంఘాలుగా అడుగుతున్నావు. కాబట్టి మనం మాత్రం 12,500 మందికి ఒక్కడ పాస్ ఆపినా రేపు విధులకి ఎక్కే పరిస్థితి లేదనేసి ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీ పోలీసు నిర్బంధం వల్ల 160 కేసు, 160 చట్టం పెట్టి, 144 సెక్షన్ పెట్టి కాంట్రాక్ట్ కార్మికులు గుమ్ముకూడం కట్టి చేస్తున్నారు. కాబట్టి ఇంకా మా ఫ్యామిలీకి కడుపు మండుతుంది. మా ఫ్యామిలీతోనే మా అందరం కలిసి ఆరు గేట్ల దగ్గర కూర్చొని మా నిరసన తెలియజేయవలసిన జాగ్రత్త ముందు ముందు ఉంది. కాబట్టి మన కోసం కార్మిక సంఘ నాయకులు, ప్రజా ప్రతినిధులు వచ్చున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మన పోలీసులు వారు కూడా మన పూర్తిగా సహకరించేశారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు
మిత్రులారా, కాంట్రాక్ట్ కార్మికులు 6 రోజుల నుంచి మొక్కవోని దీక్షతో సమ్మె చేస్తా ఉన్నారు. దేనికోసం? విశాఖ ఉక్కు తెలుగువాడు హక్కు అంటూ ప్రైవేటీకరణ విత్డ్రా చేసుకుంటూ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరినైతే 2000 మంది తొలగించారో వాళ్ళ విధుల్లో తీసుకోవాలని, భవిష్యత్తులో ఏ కాంట్రాక్ట్ కార్మికుడు కూడా విధుల నుంచి తొలగించడానికి వీల్లేదని చెబుతూ సమ్మె జరుగుతూ ఉంది.
అట్లాగే మెడికల్ టెస్టులు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆదినారాయణ గారు 70 సంవత్సరాల వయసు ఇప్పుడు. దేనికి వచ్చాడని పోవడానికి వచ్చాడు. ఏమి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడు పని చేస్తానంటే 50 సంవత్సరాలు దాటినట్టు మెడికల్ టెస్టులు చేయాలన్నా? మెడికల్ టెస్టులు చేసే డాక్టర్ 60 సంవత్సరాలు, చేయమని ఆర్డర్ ఇచ్చిన మేనేజ్మెంట్ 60 సంవత్సరాలు, 59 సంవత్సరాలు, చేయించినోడు 50 సంవత్సరాలా? ఎందుకు మెడికల్ టెస్టులు చేయాలి? మెడికల్ టెస్టులు చేయకూడదు అని చెప్పకూడదు కూడా ఈ సమయం జరుగుతోంది మిత్రులారా. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు మొత్తం 50 మంది స్టీల్ ప్లాంట్లో ఆపరేషన్ థియేటర్ దగ్గర మొదలు పెడితే కోకోన్ బ్యాటరీలు ఓవెన్ టాప్ వరకు ప్రతి చోట కాంట్రాక్ట్ కార్మికుడు ఉన్నాడు. కాంట్రాక్ట్ కార్మికులు లేదా స్టీల్ ప్లాంట్ లేదనే విషయం యాజమాన్యానికి తెలుసు. అట్లాగే ఈ రోజు నూటికి 70% కాంట్రాక్ట్ కార్మికుల భుజాల మీద ఉత్పత్తి వస్తా ఉందన్న విషయం మీకు తెలియదా? మేము 1600 రోజులుగా కొట్లాడింది దేనికోసం? విశాఖ ఒక తెలుగువాడికంటూ ప్రభుత్వంలో కొనసాగాలని కొట్లాడింది దేనికోసం? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు క్షేమంగా ఉండాలి, ఉద్యోగులు క్షేమంగా ఉండాలి, వీళ్ళు ఉత్పత్తి చేసే స్టీలు విశాఖ మార్కెటే కాదు రాష్ట్ర మార్కెట్లో చౌక ధరలు దొరకాలనే ఉద్దేశంతో మనం పనిచేసాం. ఈ అన్నింటికి ఫుల్ స్టాప్ పెడుతూ ఇబ్బంది పెట్టాలని మీరు అనుకుంటా ఉన్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా సమ్మె జరుగుతూ ఉంది. కాంట్రాక్ట్ కార్మికుల తరపున తెగిస్తే కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డు మీద వస్తే ఫ్యామిలీలతో విశాఖపట్నం ఏమవుతుందో మీరు ఆలోచించేయండి మిత్రులారా. కాబట్టి రేపు జరిగే 11 గంటలు రేపు ఆర్ఎల్సీ దగ్గర జరిగే సమావేశంలో కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులతో సమస్య చర్చించి పూర్తి స్థాయిలో ఫుల్ స్టాప్ పెట్టి సమ్మె ఆపడం కోసం యాజమాన్యం పరిష్కారం చేయకపోతే నీ అంతు తెలుస్తామని చెప్పి కూడా మేము చెప్పదలుచుకున్నాం మిత్రులారా. దీనికి అనుగుణంగా ఇందాకే మాట్లాడుకున్నాం మేము. ఇప్పుడున్న ఏఐటీసీ కానీ, ఐఎన్టీయూసీ కానీ, సిఐటి కానీ, హెచ్ఎంఎస్ కానీ, డివిఆర్, వైఎస్ఆర్టీసీ కానీ 5 కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు. వీళ్ళందరితో ఇందా మాట్లాడడం జరిగింది. మీ అందరి తాలూకా 6 రోజుల సమ్మెని ప్రతిబింబిస్తూ రేపు ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ఒక కరపత్రం వేసి గేట్లో మేమే పంచుతామని చెప్పేసి మీకు తెలియజేస్తాను మిత్రులారా. అదే కాదు, రేపు ఇక్కడున్న కార్మిక సంఘాలు 5 సంప్రదించుకున్నాం. ఇదే కాకుండా ఇంకో 7 సంఘాలు ఇక్కడ రాలేదు. వారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరూ కూడా రేపు పొద్దున్న 8 గంటలకల్లా గేటుకు వచ్చి ఈ ప్లే కార్డులు మేము పట్టుకుని ఇదే ప్లే కార్డులతో కాంట్రాక్ట్ లేబర్ సమస్యలు పరిష్కారం చేయకపోతే వాళ్ళతో మేము కూడా కలిసి పోరాడతామని చెప్పేసి చెబుతూ రేపు ధర్నా కూడా పెట్టాలని చెప్పి నిర్ణయం చేశాం. తదుపరి ఇంకా కావాలంటే మా జేబులు బ్యాటరీలు పెట్టుకుని హెచ్ఓడీల దగ్గర కూడా ధర్నాలు పెట్టడం కోసం కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా రేపు ఉదయం లోపల సమావేశం పెట్టి అఖిలపక్ష కార్మిక సంఘాల సమక్షంలో నిర్ణయం చేస్తాం. ప్రస్తుతానికి రేపు ఉదయం 8 గంటలకు అడ్మిన్ బిల్డింగ్ ధర్నా పర్మనెంట్ ఎంప్లాయీస్ నాయకత్వంలో, అట్లా కరపత్రం కూడా రాబోతుంది. కాబట్టి మీరు ఒక్కరే కాదు, మీరు మా తమ్ముళ్ళు అంటే వాళ్ళు, మీతో మేము ఉన్నాం. మీరు మేము కలిపి బుధం బుధం కలిపి పనిచేస్తా ఉన్నాం కాబట్టి ఉత్పత్తి వస్తూ ఉంది. మీరు మేము కలిసి అనేక పోరాటాలు చేసాం. మీరు మేము కలిసి ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకున్నాం. మీరు మేము కలిసి మీ సమస్య వచ్చినప్పుడు మేము, మా సమస్య వచ్చినప్పుడు మీరు వాళ్ళు కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఇప్పటికే మన సమస్య ఇక కేంద్ర స్థాయిలోని రాష్ట్ర స్థాయిలోని ఉద్యమం జరుగుతుంది. విశాఖ ఉక్కు కర్మాగారం గత 4.5 సంవత్సరాల కిందట కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అమ్మేస్తాం, మూసేస్తామని చెప్పారన్నమాట. దానికి వ్యతిరేకంగా మనం ఈ రాష్ట్రంలోని పెద్ద ఉద్యమం నడిపాం. ఆనాటి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విశాఖ ఉక్కుని కాపాడలేకపోయింది కనుక ఇవాళ తెలుగుదేశం కూటమి అనేది అధికారంలోకి వచ్చింది. వారు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. కానీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో వాళ్ళ అడుగుజాడల్లోనే వాళ్ళు ఉండిపోయారు. దాని నుంచి మీరు బయటికి రండి అని చెప్పేసి మనం చాలా చెప్పామన్నమాట. ఇవాళ రీఇన్వెస్ట్మెంట్ అని చెప్పి విశాఖ ఉక్కు కర్మాగారానికి 11,500 కోట్ల రూపాయలు పాత అప్పులు తీర్చడానికి ఈ చేతితో ఇచ్చి ఆ చేతిలో బ్యాంకులు కట్టేశారు. మరి ఆ ప్యాకేజీలోని భాగమే 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఒక సంవత్సరం కాలంలో పూర్తిగా తగ్గించాలి, పెర్మనెంట్ కార్మికులు 2,500 మందిని ఇంటికి పంపాలని చెప్పేసి నిర్ణయం జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రకటన చేసి ఆ ప్రకటనకు అనుగుణంగానే మన మీద దాడి చేస్తున్నారు అనమాట. ఇవాళ మీరు పాలకులందరూ కూడా అర్థం చేసుకోండి. ఇప్పటికే గత 8 నెలల్లోనే విశాఖ నగరంలో ఉన్నటువంటి మార్కెట్ పూర్తిగా విచ్ఛిన్నమైంది. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని దీన్ని పూర్తి స్థాయిలో నడుపుతామని నడపలేకపోయారు. దీన్ని ప్రభుత్వ రంగంలోనే నడుపుతామని ప్రకటిస్తా ఉన్నారు, ప్రకటించలేకపోయారు. దానివల్ల చిన్న చిన్న పరిశ్రమలు అన్నిటి కూడా వలసలు పోయే పరిస్థితి వచ్చిందనమాట. విశాఖ ఉక్కు కర్మాగారం పూర్తి స్థాయి ఉత్పత్తి సాధిస్తే అనేక పరిశ్రమల్లోనే అనేక వేలాది మంది కార్మికులు ఉపాధి దొరుకుతుందన్నమాట. అటువంటిది స్థానికంగా ఉన్నటువంటి ఆక్సిలరీ ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో అన్నీ కూడా మూతపడిపోయి వలసలు పోతున్నారు. మీరేం ఆలోచిస్తున్నారు? విశాఖ ఉక్కు కర్మాగారం 250 కోట్ల రూపాయలు, 300 కోట్ల పైచిలుక మార్కెట్లో నడిచేదనమాట. ఈవేళ పూర్తిగా రియల్ ఎస్టేట్ రంగం పోయింది, వలసలు పోతున్నారు అనేక మంది కార్మికులు. మీరు ఎక్కడ చూసినా విశాఖ నగరం నుంచి ఇటు అనకాపల్లి వరకు టూలెట్ బోర్డులు ఉన్నాయి. మీరు పాలకులకి మీకు ఇవన్నీ కనిపించలేదా? ఎవరి కోసం మీరు అధికారంలోకి వచ్చారు? ప్రజలు ఆకలి కోసం, ప్రజల తిండి కోసం, వాళ్ళ వసతుల కోసం, వాళ్ళ మెరుగుదల చేయడం కోసం, వాళ్ళ జీవన విధానం పెంపుదల చేయడం కోసం మీరు అధికారంలోకి వచ్చి ఈవేళ విశాఖ నగరాన్ని పూర్తిగా చిన్న పరిశ్రమలన్నీ మూతపడుతున్నాయి, వలసలు పోతున్నారు, మొత్తం మార్కెట్ వ్యవస్థ పోయింది. మరి దీనికి కారణం మీరే, పాలకులే కారణం అని చేస్తే నేను చెప్తున్నాం. ఇవాళ కార్మికులందరూ అనుకుంటున్నారు, చాలా మంది యూనియన్ల పోరాటం, యూనియన్ల పోరాటం కాదు, మీరందరూ జనసేనకి, తెలుగుదేశానికి, బీజేపీకి ఓట్లేశారు. వేశారా లేదా? మీరు వాళ్ళందరికీ ఓట్లేశారు. మా కడుపు కొట్టకండి అని చెప్తున్నా సరే వాళ్ళు వినటం లేదు. దానికోసం మేము యూనియన్లు చెప్తున్నాం, మా స్వార్థం కోసం కాదు. మీరంతా కూడా విశాఖ నగరం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోనే 100కి 100% 70% ఓట్లు వేశారనమాట.
మరి మీ పార్టీకి ఓట్లేసినటువంటి శ్రామిక వర్గాన్ని మీరు తొలగిస్తారా? మీరు ఆలోచించుకోండి ఒక్కసారి. మీ ఆలోచన మార్పు లేకపోతే మొత్తం మీకు మనకున్నటువంటి మీ జనసేన, బీజేపీ వీళ్ళందరూ కూడా వచ్చి రోడ్లు ఎక్కుతారు, పోరాడతారు, కడుపు కోసం, ఆకలి కోసం, మీ జీవన విధానం కోసం, మా పని సెక్యూరిటీ కోసం అన్నమాట. దాన్ని మీరు గౌరవించితే వెంటనే తక్షణమే చర్చలు ప్రారంభించండి. చర్చలు ప్రారంభించకపోతే మీరు అనుకున్న అమ్మేస్తాం, మూసేస్తామని 2021లో ఏదనుకున్నావో అదే నీ నినాదం అయితే మళ్ళా ప్రజల్లోనే ఆంధ్ర ప్రజలందరూ కలిగి తిరిగి పోరాటానికి వస్తారు. ఆ పోరాటానికి నాయకత్వం వహిస్తారు, మీరు వహిస్తారా లేకపోతే ప్రజలు వహిస్తారా అనేది వచ్చే వారం రోజుల కాలంలో మీకు అర్థమవుతుంది. ఇక్కడ రేపు జరిగేటువంటి చర్చలు కానీ, ఇవాళ స్టీల్ ప్లాంట్లోనే పూర్తి స్థాయి ఉత్పత్తికి కానీ మేము అడుగుతున్నాం, అప్పులు వడ్డీలు వాయిదా వేయండి అన్నారు. కానీ ప్రజల యొక్క సొమ్ముని, ప్రజల యొక్క ఆస్తిని విశాఖపట్నం వచ్చేటువంటి విస్తరణకు సరిపడే డబ్బులకి మీరేమో బ్యాంకులకి కట్టారు. స్టీల్ ప్లాంట్ కార్మికులకి కడుపులు కోత కోస్తున్నారు అనమాట. ఎవరి కోసం మీరు మీ ప్రభుత్వం ఉందనేది అర్థం చేసుకోకపోతే మటుకు ఈ ఎన్నికలు మీరందరూ కూడా సహకరించారు. ఈ విధానాన్ని మీరు మార్చుకోమని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ చెప్తున్నాం. ఈ ప్రజల యొక్క ఏదైతే మన పని హక్కు ఉందో పని హక్కును కాపాడి 4.5 సంవత్సరాల నుంచి మేము అడిగాం, జీతం పెంచమన్నావా, కొత్తగా ఎంప్లాయ్మెంట్ అడిగావా? స్టీల్ ప్లాంట్ కష్టాల్లో ఉంటే మనం త్యాగం చేసాం. మనం త్యాగం చేసి ఇంతవరకు అప్పులు వడ్డీలు కూడా కట్టాము, మీకు తెలుసు అనమాట. ఇటువంటి పరిస్థితుల్లో కొంచెం విశాఖ నగర అభివృద్ధిని కానీ విశాఖ నగర ప్రజల కోసం కానీ మీరు ఆలోచించి 2 రోజుల్లో ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు నిర్ణయించకపోతే మటుకు గ్రామ గ్రామాన మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఉద్యమం ప్రారంభమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఒక నోటీస్ లేకుండా, కనీసం ఒక ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ను ఫాలో అవ్వకుండా ఎలాగ మీరు తీస్తారంటే యాజమాన్యం ఒకటే చెబుతుంది, మాకు ఎంత తప్పే, మేము చేసేది తప్పే, కానీ మా చేతిలో లేదు, ఇది మంత్రి గారి ఆదేశం, స్టీల్ మినిస్టర్ నుంచి 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేయాలని చెప్పి మాకు చెప్పింది కాబట్టి, లేకపోతే మా ఉద్యోగాలు పోతాయని వాళ్ళు చెప్తున్నారు. మీ ఉద్యోగాలు పోతే పోనీయండి, మీరు రాజీనామా చేసి పోండి, కానీ ఎవరు బతుకులు పొట్టకొడతారు, ఎవరు జీవితాలు నాశనం చేస్తారు. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇంత లాభాలతోటి గత 40 సంవత్సరాల నుంచి 18,000 కోట్ల లాభాలు వచ్చింది. 5,000 కోట్ల పెట్టుబడి పెడితే ఈ స్టీల్ ప్లాంట్ 4 లక్షల కోట్ల ఆస్తిని సంపాదించిన ఘనత ఈ కాంట్రాక్ట్ కార్మికులకి, పర్మనెంట్ కార్మికుల మిత్రులారా.
ఈ రోజు ఈ కాంట్రాక్ట్ కార్మికులు కష్టమైన ధూళి, దుమ్ము, కోకోవన్ ఆర్ఎంహెచ్పి సెంట్రల్ ప్లాంట్ ఎస్ఎంఎస్ లో రాత్రంబావులు ఈట్లోని ప్రాణాలు తెగించి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయంగా తీస్తామంటే చూస్తూ ఊరుకోము. అన్ని కార్మిక సంఘాలు ఏకంగా ఉన్నాయి. మీకు తెలుసు, గత 35 సంవత్సరాల నుంచి మనం ఐక్యంగా పని చేస్తున్నాం కాబట్టి, ఎన్నో ఉద్యమాలు చేశాం కాబట్టి 15,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నాం. ఒక డిపార్ట్మెంట్ లో కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తే మొత్తం డిపార్ట్మెంట్ అంతా ఆపేవాళ్ళమి, మొత్తం ఇమీడియట్ గా గంటలో పెట్టుకునేవాడు. ఈ రోజు 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తే ఇంకా కొంతమంది భయపడి వెళ్తున్నారు. భయపడవలసిన అవసరం లేదు. చట్ట ప్రకారం మనం నోటీస్ ఇచ్చాం, చట్ట ప్రకారం మనం స్వయం నోటీస్ ఇచ్చాం. ఎన్ని రోజులైనా స్ట్రైక్ చేయొచ్చు. ఒక నెల జీతం పోతే పోనీయండి, మన జీవితం అయితే పోతున్నప్పుడు జీతం ఏంటండి? మన జీవితాలే పోతున్నాయి, మన భార్య పిల్లల తాలూకా జీవితాలే పోతున్నాయి. అలాంటప్పుడు ఒక నెల జీతం గురించి ఆలోచిస్తామా? ఎన్నిసార్లు సమ్మె చేసాం, ఎన్నిసార్లు ఎస్ఎంఏ సమ్మె సాధించుకున్నాం, ఎన్నిసార్లు మనం కంపెనీ ఇబ్బంది పెడితే మనం సాధించుకున్నాం. కానీ కాంట్రాక్ట్ కార్మికులు కొంతమంది డ్యూటీకి వెళ్తున్నారంటే చాలా బాధ అనిపిస్తుంది. మేము రాత్రంబావులు పర్మనెంట్ కార్మిక నాయకులుగా ఆదినారాయణ గారు కానీ, అయోధ్య గారు కానీ, మేము అందరం కూడా మీ అంటున్నాం. మేము శర్మిలా మేడం గారు వచ్చారు, ఆమెకేం కావాలి? ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయా? అసెంబ్లీ ఎన్నికలు లేవు, పార్లమెంట్ ఎన్నికలు లేవు. కానీ ఆమె ప్రాణ త్యాగాలు తెగించి కూర్చుంటే రాత్రి రాత్రే పోలీసు వాళ్ళు ఆమెను లేపి ఎయిర్పోర్ట్ లో వాళ్ళే టికెట్ తీసి హైదరాబాద్ ఫ్లైట్కి పంపించారు. ఇంతమంది మీకు సపోర్ట్ చేస్తుంటే మీకేంటి భయం? ఎవరిని వెళ్ళలేకుండా మహిళలు కానీ ఎవరైనా రేపటి నుంచి ఒక్క కార్మికుడు కూడా లోపలికి వెళ్లకుండా ఉంటే 2 రోజుల్లో కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం దిగి వచ్చి మన సమస్య పరిష్కరిస్తుంది. మేము లేబర్ కమిటీ ఒకటే చెప్పాం. మేము ఎవరైతే తీశారో 2,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని కూడా మీరు విధుల్లో పెట్టుకోవాలి, ఒక కండిషను. 2, ఇక నుంచి ఎవరిని కూడా తీయడానికి వీల్లేదు, రెండో కండిషను. మూడో కండిషను, ఎవరు కూడా మెడికల్ అని పెట్టని చెప్పి టెస్టులు పెట్టడానికి వీల్లేదని చెప్పి లేబర్ కమిషన్ దగ్గర నుంచి చెప్పడం జరిగింది. మిత్రులారా, రేపు 11 గంటలు కూడా ఉంది. ఖచ్చితంగా మీరు 2 రోజులు కానీ ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికులు లోపలికి వెళ్లకుండా ఉంటే ఆ యాజమాన్యం ప్రభుత్వం దిగొచ్చి మీ సమస్య పరిష్కరిస్తారని నేను చెబుతున్నా. ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను కేంద్ర ప్రభుత్వానికి, ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఉంటేనే ఈ 7.3 మిలియన్ ఉత్పత్తి వస్తుంది. పర్మనెంట్ కార్మికులు వీఆర్ఎస్తో వెళ్ళిపోయారు, ఇంకా నెలకు 150 మంది రిటైర్ అవుతున్నారు. ఈ స్టీల్ ప్లాంట్ నడవలసిన బాధ్యత ఈ కాంట్రాక్ట్ కార్మికుల ద్వారా నడుస్తుంది. కాబట్టి ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికులు తీయడానికి వీలు లేదని చెప్పి అన్ని కార్మిక సంఘాల తరఫున, మీ పోరాట తరఫున మీ పూర్తి మద్దతు ఉంటుంది. ఎటువంటి భయం లేదు. అవసరం అయితే మీ 15,000 మంది, మా 12,000 మంది కుటుంబాలతో మొత్తం అడ్మిన్ బిల్లు ముట్టడి కానీ గేట్లు ముట్టడి కానీ చేసి ఇది సాధించుకుంటామని చెప్పి మేము తెలియజేస్తూ, ఇదే సంఘీభావంతో రేపు మనం అందరూ ఫోన్ చేసి రేపు ఉదయం ఏ షిఫ్ట్ నుంచి ఏ ఒక్కరిని కూడా లోపలికి వెళ్లకుండా మీరు అందరూ కూడా మీరు బయట ఉంటే ఖచ్చితంగా రేపు మీటింగ్ ఉంది కాబట్టి లేబర్ కమిషనర్ 11 గంటలకి ఖచ్చితంగా 2 రోజుల్లో తేలుతుంది. అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి తెలియజేస్తూ మిత్రులారా.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాంట్రాక్ట్ కార్మిక సోదరి సోదరిమణులారా, అలాగే వేదిక మీద ఉన్నటువంటి నాయకులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మన పోరాటం 6వ రోజుకి చేరింది. ఇక్కడ ఉన్నటువంటి చూడండి, ఆ చివరి నుంచి చివరి వరకు ఉన్న వాళ్ళల్లో తక్కువ అనుకుంటే 20-25 సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ కోసం తన రక్త మాంసాన్ని చెమటని ఓడ్చి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలో భాగస్వాములైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. 15 సంవత్సరాలకు తక్కువ పనిచేసిన వాళ్ళు కొద్దిమందే, అత్యధిక మంది 25-30 సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి వాళ్ళు. నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, స్టీల్ ప్లాంట్ సంపద ఈ రోజున 3,50,000 కోట్ల రూపాయలకు చేరింది. ఇదేదో 3,50,000 కోట్ల రూపాయలకి ఈ సంపద ఆషామాషిగా చేరలా. ఆనాడు స్టీల్ ప్లాంట్ కోసం విశాఖ ఉక్కు ఆంధ్రలో కని 33 మంది ప్రాణత్యాగాలు చేశారు. 26,000 ఎకరాలని మొత్తం 18,000 మంది నిర్వాసులు భూములను త్యాగం చేశారు స్టీల్ ప్లాంట్ లో ఉత్పత్తి చేయడం కోసం. నిన్న మొన్న కూడా చూసాం, కాళ్ళు ఇరిగిన వాళ్ళు, చేతులు ఇరిగిన వాళ్ళు, కళ్ళు పోయిన వాళ్ళు, అనేక మంది ప్రాణాలు పోయిన వాళ్ళు. స్టీల్ ప్లాంట్ని ఉత్పత్తి చేయటం అని అంటే ప్రాణాలకు తెగించి ఉత్పత్తి చేయటమే. ఆ విధంగా మనం ప్రాణాలకు తెగించి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేసి లాభాల బాట తీసుకొస్తామంటే వీళ్ళకి కన్ను కుట్టింది. ఏం చెప్తున్నారు వీళ్ళు? అధికారులు చెప్పేది ఏంటంటే, డబ్బులు మిగిలించడం కోసం కాదు ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు తీయటం అనేది. చాలా చోట్ల వాళ్ళు చెప్పేది ఏమిటంటే, పిఎంసీలు లేకపోతే డిఓక్యూలు ఉన్నాయి, వాళ్ళకి మనుషులు తగ్గించినా పెంచినా వాళ్ళకి ఇచ్చేది అదే డబ్బులు. కాంట్రాక్టర్లకి డబ్బులు మిగిలితే మనుషులు తీస్తే, మీరు కాంట్రాక్టర్లకి డబ్బులు మిగిలించుకోవడం పనిచేస్తున్నారా లేకపోతే స్టీల్ ప్లాంట్కి డబ్బులు మిగిలించడం కోసం పనిచేస్తున్నారని మేము అడగదలుచుకున్నాం. మీరు కాంట్రాక్ట్ కార్మికుల్ని తీసేస్తే ఉత్పత్తి అనేది సాధ్యపడదు. ఇప్పటి వరకు అనేక వేల మందిని రిటైర్ అయిపోయారు. ఈ నెల ఈ 31కి, వచ్చే 31కి 500 మంది పర్మనెంట్ కార్మికులు రిటైర్ అవుతున్నారు. ఆ రిటైర్ అయ్యే వాళ్ళ జీతం మనకు కేటాయిస్తే చాలు, ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికులు కూడా తొలగించకుండా మొత్తం అందరికీ ఉపాధి కల్పించడానికి అవకాశం అనేది ఉంది ఈ రోజున. అటువంటి ఆలోచన చేయాలి. యాజమాన్యం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏం చెప్తున్నారు? మేము అన్ని వేల మందికి, ఇన్ని లక్షల మందికి మేము ఉపాధి కల్పిస్తామని చెప్తున్నారు. మీరు ఉపాధి ఎక్కడ కల్పిస్తున్నారయ్యా? మీరు ఉపాధి కల్పిస్తారని చెప్తూ రెండో పక్క ఉపాధిని తీస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. బీజేపీ మనకిచ్చిన ప్యాకేజీలో పెట్టిన షరతు కారణంగా ఈ సమస్య అనేది వచ్చింది. 5,600 మందిని తీసేస్తేనే మేము ప్యాకేజీ ఇస్తామని చెప్పిన షరతు పెట్టి 5,600 మందిలో ఇప్పటికీ 1,670 మందిని తీశారు. మిగతా వాళ్ళందరినీ ఇప్పుడు ఈ వచ్చే నెల, ఈ నెల, ఆ నెల మొత్తం అందరినీ తీస్తామని చెప్తున్నారు. మనం ఇక్కడికి వచ్చిన కార్మికులందరికీ చెప్పాల్సింది ఏమిటంటే, ఈరోజు కార్మికులు తీయటానికి కానీ మనం అంగీకరిస్తే నా ముందు మాట్లాడే మా నాయకులందరూ చెప్పారు, అత్యధిక మంది భయపడి డ్యూటీకి వెళ్తున్న వాళ్ళు ఎవరూ కూడా మేము డ్యూటీ చేద్దామని పట్టుదలకి వెళ్తున్నా ఒక్కళ్ళు కూడా. ఎందుకు వెళ్తున్నారు? కాంట్రాక్టర్ తీసేస్తానని ఈ బెదిరింపులకి భయపడి ఈ ఉన్న ఉపాధి కూడా పోతే బతకడం ఎలాగని చెప్పని భయంతో వెళ్తున్నారు తప్ప ఏదో ద్రోహం చేస్తామని కాదు. అందుకని మనం చెప్పాల్సింది ఏమిటనంటే, మన ఇళ్ల చుట్టూనే, మన వీధిలోనే, మన ఊళ్ళోనే భయపడి ఎవరైతే డ్యూటీలకు వెళ్తున్నారో వాళ్ళందరికీ మనం చెప్పాలి, బాబు మేము ఈ రోజు రోడ్లు పడ్డాం, రేపు మీరు పడతారు. పని తీసేసిన పేర్లు ఈరోజు మీ పేరు లేకపోవచ్చు, ఈ రోజు లేని వాళ్ళ పేరు రేపు రాదనే గ్యారంటీ. ఒక సైట్ లీడర్ చెప్తున్నాడు, వాళ్ళ కాంట్రాక్టర్ ఫోన్ చేశాడట వాళ్ళ పొద్దున్నే, మరి మీరు కానీ రాకపోతే ఇదే లాస్ట్ రోజు, ఆదివారం అయినా నువ్వు డ్యూటీకి వచ్చాయి, లేకపోతే నీ పేరు తీసేస్తానని చెప్పన్నాడట. మన సోదరుడు చెప్పాడట, మేము 19 మంది ఉన్నాం, మా 19 మందిలో ఎవరిని తీసేయను, మాకు 2400 తీసేయను అని నువ్వు హామీ ఇస్తే మేము ఇప్పుడే వచ్చేస్తామని అన్నాడట. కాంట్రాక్ట్ కార్మికులకి ఆయన హామీ ఇవ్వలేకపోతున్నాడు. కాంట్రాక్టర్లే కాదు, యాజమాన్యం కూడా మేము తొలగించమనే హామీ ఇవ్వట్లేదు. వాళ్ళు మనకి తొలగించిన వాళ్ళందరినీ తీసుకుంటాం, భవిష్యత్తులో ఏ ఒక్కరిని తొలగించాం, 2400 కొనసాగిస్తాం, తీయం, అలాగే మెడికల్ టెస్టులు ఆపుతాం. ఏదైతే మన ప్రధాన డిమాండ్లు ఉన్నాయో ఈ డిమాండ్ల పరిష్కారం అయ్యేంత వరకు మన డిమాండ్ల పరిష్కారం కోసం డ్యూటీకి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళను కూడా ఈ డిమాండ్ మీద మీరు కూడా రేపటి నుంచి సమ్మెలోకి రండి అని చెప్పని మధ్య ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి రేపు సాయంత్రం రేపు ఉదయం మళ్ళీ టెంట్ దగ్గరకు వచ్చేంత వరకు కూడా మీరు ఇంటింటికి తిరిగి వాళ్ళందరినీ సమ్మె చేసే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని చెప్పని నేను కోరుతూ ఉన్నాను. అలాగే రేపే ఆర్ఎల్సీ దగ్గర చర్చలు ఉన్నాయి. ఈ చర్చల్లో మన సమస్య పరిష్కారం అయిందా లేదా, లేకపోతే మాత్రం మేము ఇప్పుడే ఈ సమావేశం అయిపోయిన తర్వాత అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మేము కూర్చుంటున్నాం. కూర్చొని భవిష్యత్ కార్యాచరణ కూడా ప్లాన్ చేసి మీ అందరికీ అప్పీల్ ఇస్తాం. వేలాది మందిగా ఈ రోజు ఎలాగైతే తరలి వచ్చారో ఆ కార్యక్రమానికి మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇస్తున్నాను.
ఈరోజు మా ఆరో రోజు మన సమ్మె చేరుకుంది. ఎక్కడ స్టీల్ ప్లాంట్ లో చూసినా పర్మనెంట్ ఎంప్లాయీస్ కి కాంట్రాక్ట్ వర్కర్లకి కూడా మధ్యన ఏదో విభేదాలు ఉంటాయి. కానీ మన స్టీల్ ప్లాంట్ లో ఉన్న ఏకైక మన అదృష్టం ఏంటంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా మనతో పాటు సంఘీభావం తెలుపుతూ మనతో సన్నిహితంగా ఉంటారు. కాబట్టి ఈరోజు మనందరం కలిపి మనకి ఏదైతే పర్మనెంట్ ఎంప్లాయీస్ సంఘాలు అవనివ్వండి, పోరాట కమిటీ అవనివ్వండి, ఈరోజు మనకు అన్నిదండలుగా ఉన్నారు. కాబట్టి మనందరి తరపున, అఖిలపక్ష సంఘాల తరపున, మా హెచ్ఎంఎస్ తరపున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సమ్మె అయితే ఈ సమ్మె మనకేం కొత్త కాదు. ఇంతకుముందు 2005లో కూడా అప్పుడు ప్లాంట్ మంచి ఎంగలో ఉండేది, ప్రొడక్షన్ కూడా ఫుల్గున్న టైంలో 16 రోజులు సమ్మె చేస్తేనే తప్ప మనకు 300 రూపాయలు పెరగలేదు. అలాంటిది ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిందని 5,600 మందిని తొలగించడం అనేసి ఇక్కడ యాజమాన్యం చెప్తుంది. యాజమాన్యం ఒకటే చెప్తున్నాం, మేము కష్టపడితే వచ్చిన జీతాలు మీరు తీసుకుంటున్నారు, పన్నుల ట్యాక్సుల రూపంలో అది పాలకులు అనుభవిస్తున్నారు. ఈ రోజు మేము పని చేస్తే వచ్చేటప్పుడు మమ్మల్ని తీసేయమని మీ అధికారులు వెళ్ళి వాళ్ళ ఇళ్లలో పని చేయమని, స్టీల్ సెక్రటరీ ఇళ్లలో పని చేయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సోదరులారా, స్టీల్ ప్లాంట్ లో పని చేయొద్దని 6 రోజులు పెట్టి మన అందరమే కూడా అందరికీ మొత్తుకుంటున్నాం. కానీ ఈ రోజు నైట్ పడుకుంటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అనారోగ్యంతో మన తల్లిదండ్రులు ఉంటే మనం చూడడం లేదనుకుంటే మన స్టీల్ ప్లాంట్ లో పని కూడా చేయట్లేదంటే ఈ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు ఇళ్ళకి పోతారు. వాళ్ళు ఎక్కడి నుండి వచ్చి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటారు తప్ప ఇక్కడ ఎవరో కూడా ఇది లేదు. నిర్వాసితులు చాలా మంది ఉన్నారు. డీపీలు కూడా ఈ రోజుకి లోన్ పని చేస్తున్నారంట. నిజంగా నిర్వాసితులకి బుద్ధుంటే, సిగ్గు శరం మానవత్వం ఉంటే, ఇలా మనకు ఉద్యోగాలు లేవు, భూములు ఇచ్చాం, 8,500 ఖాళీగా ఉన్నాం. కానీ ఈరోజు మీరు వెళ్ళి పని చేయడం ఏంటి? మేము ఇంకా నిర్వాసితులు చాలా మంది మొన్న ఎంప్లాయ్మెంట్ లిస్ట్ కూడా తీసేసిన వాళ్ళు డ్యూటీలో జాయిన్ అవ్వలేదు. ఏ విధంగా మీరు పనులకి వెళ్తారు? ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు ఉత్కల్ ఎండి కానీ కోకో ఉన్నాం, పోస్ట్వెల్ ఎండి కూడా సిఎండికి మెయిల్ పెట్టారంట. ఎవరిని కూడా మీరు ఆ సూపర్వైజర్లకు చెప్పారంట, ఇన్ఛార్జీలకి, ఎవరిని కూడా ఓటీలు ఇచ్చి లేకపోతే భోజనాలు పెట్టి నైట్ నుంచి పనులు అయితే మీరు చెయ్యించొద్దు. బిఎస్పీ మేనేజ్మెంట్ పిలిస్తేనే మీరు చేయండి, రిస్క్ చెయ్యొద్దు. ఎవరికి ఏ విధమైన మళ్ళీ ఆటకు ప్రాబ్లం వచ్చినా, యాక్సిడెంట్ జరిగినా ఈ మేనేజ్మెంట్ వాళ్ళు చేతులు ఎత్తేస్తారని చెప్పేసి ఆ ఎండీలు మెయిల్ పెట్టడం జరిగింది. ఇంటర్నేషనల్ కంపెనీలు వాళ్ళే ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఈ లోన్ ఉన్న కాంట్రాక్ట్ లో మళ్ళా కూలి పని చేసుకుని వచ్చిన వాళ్ళే. వీళ్ళు ఏంటంటే మేనేజ్మెంట్ కాడ ఏదో లాలూచులు ఉండి ఆ టైంలో బిల్లులు వాళ్ళు వీళ్ళు, ఎందుకంటే మొన్న బయోమెట్రిక్ వచ్చిన తర్వాత బయట పడ్డది ఇలా బాగుపోతాం ఈ మేనేజ్మెంట్ దీన్ని కాంట్రాక్టులు దీన్ని. మనుషులు లేకుండా 3,000 మంది బయోమెట్రిక్ చేసి తీసుకున్నారు. కాబట్టి కార్మికులు ఎవరో కూడా అధైర్యపడొద్దు. మనం అయితే ఖచ్చితంగా మన పోరాటం, ఎందుకంటే మన న్యాయబద్ధమైన పోరాటం. ఇందులో ఏ ఒక్క కార్మికుడైనా ఏ ఒక్క సంఘమైనా ఎవరైనా కానీ దీన్ని పాడు చేయాలని చూస్తే పుట్టగతులు లేకుండా పోతారు. ఎందుకంటే ఇది బతుకుతేనే సంబంధించింది. ఆడవాళ్ళు కూడా మనతో పాటు ఈ రోజు ఉంటుంటారు కూలి పని చేసుకొని, కూలి పని చేసుకొని జీతం ఇస్తే భార్య పిల్లలు పెంచుకుందని చూస్తున్నాం. దీంట్లోని కానీ ఎవరైనా రాజకీయం చేస్తే ఈ కార్మికులు ఎవరో కూడా పాడైపోరు. ఎందుకంటే వీళ్ళు కంపల్సరీ మళ్ళీ ఏదో రకం పని జరుగుతుంది. కానీ దీన్ని పాడు చేద్దాం అనుకున్న నాయకుడు మాత్రం పుట్టగతులు ఉండవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లోన్ ఎవరు పని చేసినా మీరు అధైర్యపడద్దు. వాళ్ళ మనకైతే జీతం రాదు, వాళ్ళ జీతం కోసం వెళ్తారు తప్ప కంపెనీని నడిపించిన వాళ్ళందరూ కూడా ఈరోజు పాతగాజు ఒక సెంటర్లో ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రేపు అలాగే ఆర్ఎల్సీ మీటింగ్ 11 గంటలు జరుగుతుంది. కార్మికులందరూ కూడా ఉదయం 9 గంటల టెంట్ దగ్గరికి వచ్చి మీరు పెద్ద ఎత్తున అక్కడ ఉండండి. అక్కడ ఆర్ఎల్సీ మీటింగ్ అనంతరం మనం ఇప్పుడు ఐఎన్టీయూసీ ఆఫీసులో కూడా అఖిలపక్ష సంఘం మీటింగ్ జరుగుతుంది. కార్యాచరణ రూపొందిస్తాం. ఎవరో కూడా అధైర్యపడొద్దు. ఈ రోజు ఇంత ఎత్తున వచ్చిన కార్మికులందరికీ కూడా పోరాట కమిటీ వాళ్ళకి కనుక మరొకసారి నా తరఫున హెచ్ఎంఎస్ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you Apparao గారు.